హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పప్పు చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక కప్పు కందిపప్పు తీసేసుకున్నాను, 4-5 పిక్కలు చింతపండు, 3 టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఒక మామిడికాయ కడిగి కుక్కర్లో వేసేసుకున్నాను. టమాటా ముక్కలు అనేది ఆ విధంగా 3 టమాటాలు కట్ చేసి వేసేసుకున్నాను. నాలుగైదు పిచ్చలు చింతపండు వేసేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కుక్కర్లో కొంచెం కల్లుప్పు కూడా వేసేసాను. 2-3 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ పసుపు వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం కుక్కర్ మూత అనేది పెట్టేసేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి మనం గ్యాస్ కొంచెం హైలో పెట్టేసి ఒక 5-6 విజిల్ వచ్చేంత వరకు మంచిగా విజిల్ అనేది ఒక 5-6 విజిల్ల వరకు రానియాలి. ఆ తర్వాత వచ్చేసిన తర్వాత విజిల్ వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఆవిరి పోయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకోండి. ఆవిరంతా మొత్తం పోయినాకనే కుక్కర్ అనేది ఓపెన్ చేసేసుకోవాలి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మనం హడావడిలో తొందరపడి తీస్తే కనుక కుక్కర్ పేలే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కందిపప్పు అనేది మంచిగా ఉడికిపోయినాయి చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఒక చిన్న గిన్నెలకి పక్కకు అనేది వంచేస్తున్నాను. వాటర్ అనేది వంచేసి పప్పు రుద్ది కట్టెతోటి ఈ విధంగా పప్పు అనేది మెత్తగా మెదిపేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కనుక వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ, పూరీలకు కానీ చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా అంతా మెదిపేసుకోవాలి. మనకు ఈ విధంగా మెదిపేసిన తర్వాత మనకు కావాలంటే ఇంకా కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ పప్పులో వచ్చిన రసం కూడా పక్కన సపరేట్ గిన్నెలోకి వేసేసుకుంటే కనుక మనకు బాగా చిన్నపిల్లలు ఉండే వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా మంచిగా తినేస్తారు. పప్పులో రసం వేసి ఇస్తే కనుక. ఈ విధంగా పప్పు అనేది బాగా మెత్తగా మెదిపేసుకున్నాను.
కొన్ని వాటర్ కావాలన్నా కానీ మనం పక్కకు కొంచెం వాటర్ అనేది కలిపేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత పప్పు అనేది చూడండి ఎంత మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న ప్యాన్ పెట్టేసి పప్పు సరిపడే ఆయిల్ వేసేసాను. ఫస్ట్ ఆవాలు వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కచ్చా పచ్చిగా దంచిన వెల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా పప్పుకు పోపుకు అనేది వెల్లిపాయలు కూడా వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయల ముక్క కూడా సన్నగా తరిగేసి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మంచిగా పోపు అనేది ఎగనియండి. ఈ విధంగా మంచిగా కోపు అనేది తెగిన మనకు పప్పు కూడా టేస్ట్ మంచిగా వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి 4-5 ఎండుమిర్చి అనేది ఉంచి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసేసిన తర్వాత కొంచెం ఇంగువ అనేది వేసేస్తున్నాను. ఇంగువ కూడా ఈ విధంగా కోపులలో వేసుకోండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఇంగువ కూడా వేసేసి మంచిగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసిన తర్వాత కోపు మంచిగా వేగిపోయిన తర్వాత కొంచెం పుదీనా అనేది వేసేసుకుంటున్నాను. పుదీనా కూడా వేసేసి మంచిగా కోపు అనేది మంచిగా వేగనియండి. ఇప్పుడు మంచిగా కోపు అనేది వేగిన తర్వాత మనం పక్కన తీసిన రసంలోకి కొంచెం కోపు అనేది కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసి చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఈ విధంగా రసం అనేది వేసి చేస్తే కనుక మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు పచ్చిమిరపకాయలు కారం సరిపోకుంటే కనుక ఈ విధంగా కారం అనేది కోపు వేగిన తర్వాత లాస్ట్లో వేసుకోండి. నేను కొంచెం కారం అనేది వేసేస్తున్నాను. ఉప్పు కూడా ఒక స్పూన్ అనేది వేసేసుకుంటున్నాను. చూసి వేసుకోండి లాస్ట్లో. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం పప్పులో కలిపేసుకుంటేనా కోపు అనేది మంచిగా సరిపోతుంది. వేడివేడి అన్నంలోకి కానీ రాగి సంగట్లకు కానీ చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాను. నా ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా చూస్తునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుంటేనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కానీ నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.